ఆత్మకూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున మేకపాటి విక్రమ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేసే కార్యక్రమానికి వేలాదిగా ప్రజలు తరలివచ్చారు. అనంతసాగరం, చేజర్ల, ఆత్మకూరు టౌన్, మర్రిపాడ, ఆత్మకూరు రూరల్, ఏఎస్పేట, సంగం మండలాల నుండి వేలాదిగా కార్యకర్తలు, అభిమానులు తరలిరావటం విశేషం. అశేష జన సందోహం మధ్య మేకపాటి విక్రమ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. మేకపాటి విక్రమ్ రెడ్డి ఏడీఎఫ్ అని సంస్థ స్థాపించి వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంతో నియోజకవర్గం మొత్తం నామినేషన్ కార్యక్రమానికి తరలివచ్చింది. ఆత్మకూరులో విక్రమ్ రెడ్డి నామినేషన్ కార్యక్రమంపై తాజా సమాచారాన్ని ఆత్మకూరు నుండి మా నెల్లూరు జిల్లా ప్రతినిధి హరిబాబు అందిస్తారు.
ఈరోజు ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి నామినేషన్ ప్రక్రియను ఎంతో విజయవంతంగా సాధిస్తున్నారు. దీనికి జనసందోహం మధ్య ఆయన నామినేషన్ కార్యక్రమం ప్రారంభించారు. అనంతసాగరం, చేజర్ల, ఆత్మకూరు, మర్రిపాడు మండలాల నుంచి భారీగా ఈ నామినేషన్ కార్యక్రమానికి కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు. అయితే ఆత్మకూరు నియోజకవర్గంలో ఆత్మకూరు నియోజకవర్గ కేంద్రంలో ఈరోజు నామినేషన్ ప్రక్రియ చాలా విజయవంతంగా విక్రమ్ రెడ్డి నామినేషన్ దాఖలు చేశారు. అది ఈ కార్యక్రమానికి ముఖ్యంగా మాజీ ఎమ్మెల్సీ బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి, అలాగే మాజీ దివంగత నేత గౌతమ్ రెడ్డి గారి సతీమణి కూడా పాల్గొన్నారు. అదేవిధంగా అనంతసాగరం నుంచి రాపూరు వెంకట సుబ్బారెడ్డి, అదేవిధంగా ఊరిపిండి ప్రభాకర్ రెడ్డి, ఇంకా ఏఎస్పేట నుండి పలు నాయకులు కూడా పాల్గొన్నారు. ఈ నామినేషన్ ప్రక్రియ కార్యక్రమానికి ఆత్మకూరు జనసంద్రంగా మారింది. ఆత్మకూరు నియోజకవర్గంలో ఎక్కడ నెల్లూరు జిల్లాలో ఏ విధంగా లేని విధంగా ఆత్మకూరు నియోజకవర్గంలో విక్రమ్ రెడ్డి నామినేషన్ ప్రక్రియ ఎంతో అట్టహాసంగా ప్రారంభించారు. దీనికి ముందుగా ఆయన బ్రాహ్మణపల్లిలో ఆయన నివాసంలో తల్లిదండ్రులకి పాదావందనం చేసి, అలాగే ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి, అలాగే ఆత్మకూరులోని పలు చర్చీలు, మసీదుల్లో ప్రార్థనలు నిర్వహించి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఆత్మకూరు నియోజకవర్గంలో రేపు జరగబోయే ఎన్నికల్లో ఆనం రామనారాయణ రెడ్డి, మేకపాటి విక్రమ్ రెడ్డి పోటాపోటీగా ఈ ఎలక్షన్ సాగుతుంది. అయితే ముఖ్యంగా మేకపాటి విక్రమ్ రెడ్డి ఆత్మకూరుకి ఏడిఎఫ్ సంస్థ ద్వారా పలువురు ఉద్యోగ అవకాశాలు కల్పించారు. అలాగే ఆ అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్నారు. అదే గతంలో ఆనం రామనారాయణ రెడ్డి కూడా ఈ నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉన్నారు. అప్పట్లో కూడా గత అభివృద్ధి చేసిన సంగతి కూడా తెలిసిందే. అయితే ఇటీవల విక్రమ్ రెడ్డి గత 2 సంవత్సరాల నుండి ఆయన పూర్తిగా నియోజకవర్గ పరిధిలో అభివృద్ధి పదంలో నడిపించే విధంగా సాగిస్తున్నారు. రేపు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ ఆ విక్రమ్ రెడ్డి గెలుపొందితే ఆత్మకూరు నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా ఇంకా అభివృద్ధి చెందేలా చేస్తారని చెప్పి ఆత్మకూరు నియోజకవర్గ ప్రజలు కూడా చర్చించుకుంటున్నారు. అదేవిధంగా ఈ ఎన్నికల్లో ఆనం మీద విక్రమ్ రెడ్డికి దాదాపు ఒక 30-40 వేల ఓట్లు మెజార్టీ రాబోతుందని చెప్పి అంచనా కూడా ఇప్పటికే నియోజకవర్గాల ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏదేమైనప్పటికీ మొత్తం మీద విక్రమ్ రెడ్డికి ఆత్మకూరు నియోజకవర్గం కంచుకోటగా నిలిచే అవకాశాలు కనిపిస్తున్నాయని చెప్పి తెలుస్తుంది.